రక్తహీనత వల్ల మహిళలు వివిధ రకాల జబ్బులకు గురయ్యే ప్రమాదం ఉందని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. అందువల్ల తప్పనిసరిగా ఐరన్ ఫోలిక్ మాత్రలు తీసుకోవాలని కోరారు. మంగళవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి దేవరకొండ డివిజన్ మండలం చెంచు కాలనీని సందర్శించారు. ముందుగా చెంచు కాలనీలోని ప్రభుత్వ గిరిజన ప్రాథమిక పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలో ఉన్న విద్యార్థులు, సౌకర్యాలు, యూనిఫామ్, బుక్కుల పంపిణీ తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలకు ఏం కావాలో మంజూరు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడి వారి రాత సామర్థ్యాలను తెలుసుకున్నారు. సరైన విధంగా రాసిన వారికి చాక్లెట్లు పంపిణీ చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో, ప్రత్యేకించి మారుమూల గిరిజన ప్రాంతాలలో పాఠశాలలు నిరంతరం నడవాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ మూయకూడదని, అవసరమైతే ఉపనియామకంపై ఉపాధ్యాయులను నియమిస్తామని చెప్పారు. కాగా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ గిరిజన ప్రాథమిక పాఠశాల పెచ్చులూడిపోయే దశలో ఉందని, వంటగది లేదని, మరో టీచర్ కావాలని గ్రామస్తులు కోరగా పాఠశాలలో విద్యార్థుల నమోదు పెంచాలని, కనీసం 40 మంది ఉండేలా చూసుకోవాలని కలెక్టర్ సూచించారు. దేవరకొండ, నేరేడుగొమ్ము, చందంపేట తదితర గిరిజన ప్రాంతాలలో అవగాహన లోపం, మేనరిక వివాహాలు, మూఢనమ్మకాల వల్ల అసాధారణ పిల్లలు జన్మిస్తున్నారని, అలాగే జన్యులోపం, సరైన చికిత్స తీసుకోకపోవడం వంటి కారణాల వల్ల పిల్లల్లో అసాధారణ లోపాలు, సరైన ఎదుగుదల లేకపోవడం వంటి అనారోగ్య సమస్యలు తాము గుర్తించడం జరిగిందని అన్నారు. అందువల్ల పెళ్లైన మహిళలు గర్భం దాల్చే ముందే తప్పనిసరిగా ఐరన్ ఫోలిక్ మాత్రలు తీసుకోవాలని, అలాగే యుక్త వయసు బాలికలతో సహా రక్తహీనతను నిరోధించేందుకు ఐరన్ ఫోలిక్ మాత్రలు వాడాలని కోరారు. అనంతరం గ్రామస్తులతో జిల్లా కలెక్టర్ ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా చెంచు కాలనీ మహిళలతో మాట్లాడుతూ ప్రసవాలకు ఎక్కడకు వెళుతున్నారని అడిగారు. ఈ ప్రాంతంలో శిశుమరణాలు ఎన్ని జరిగాయని డాక్టర్ చందూలాల్ను అడిగి తెలుసుకున్నారు. అసాధారణ పిల్లలు జన్మించకుండా ఉండాలంటే మేనరిక వివాహాలు చేసుకోవద్దని, మూఢనమ్మకాలు పాటించవద్దని, ఎప్పటికప్పుడు పరీక్షలు చేయించుకోవాలని, మహిళలు తప్పనిసరిగా ఐరన్ ఫోలిక్ మాత్రలు వాడాలని, రక్తహీనత ద్వారా వచ్చే వ్యాధుల పట్ల మహిళలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. చెంచు కాలనీకి 13 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగిందని, లబ్ధిదారులు 30 రోజుల్లో నిర్మాణం ప్రారంభించాలని చెప్పారు. అదేవిధంగా కాలనీకి మంజూరైన అంగన్వాడీ భవనాన్ని నాణ్యతతో నిర్మించాలని అధికారులను ఆదేశించారు. దేవరకొండ ఆర్డీఓ రమణారెడ్డి, గృహ నిర్మాణ శాఖ PD Rajkumar, DTDO Chatrunayak, deputy DMHO doctor Kalyan Chakravarthy, tahsildar Umadevi, MPDO Neelima, MEO Raghu తదితరులు జిల్లా కలెక్టర్ వెంట ఉన్నారు.